అందరికీ నమస్తే, నేను మీ Tirupati. Congress party Khairatabad M L A Danam Nagender పార్టీకి రాజీనామా చేయబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా దానం నాగేందర్కి సంబంధించినటువంటి వ్యవహారం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. బీఆర్ఎస్ పార్టీ నాకు నచ్చలేదని, బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలు నాకు నచ్చలేదని, బీఆర్ఎస్ పార్టీ అంతా ఒంటెత్తి పోకుండా ఉన్నది, కేటీఆర్ పట్టించుకుంటలేడు, కేసీఆర్ దేక్తలేడు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటే నాకు లైఫ్ ఉండదు, ఇక బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయిందని చెప్పి భావించి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. అయితే కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు దానం నాగేందర్ పైన, తెల్లం వెంకట్రావు పైన, కడియం శ్రీహరి పైన వాళ్ళు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసినారు. హైకోర్టులో వాదోపవాదనలు నడిచినాయి. తర్వాత దానం నాగేందర్ ఏం చేసిన అసలు చేసినటువంటి తప్పేందంటే, వాస్తవానికి బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పిటిషన్లో ఫస్ట్ ముగ్గురు ఉన్నారు కదా, ఒక ఆయన దానం, ఒక ఆయనేమో కడియం, మంచిగా వీళ్ళ పేర్లు దానం, కడియం, ఒక ఆయన తెల్లం, తెల్లం వెంకట్రావు, మంచిగా లేవు, ఎమ్ము ఎమ్ము ఎమ్ము. ఈయన ఫస్ట్ ఫస్ట్ వికెట్, ఈయన సెకండ్ వికెట్, ఈయన థర్డ్ వికెట్. ఈ ముగ్గురు పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ వేసారు. అనర్హత వేటు అంటే డిస్క్వాలిఫై. ఎందుకు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ వేసినారంటే, వీళ్ళు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినారు, బీఆర్ఎస్ పార్టీ టికెట్తో గెలిచినారు, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్తో గెలిచినారు, బీఆర్ఎస్ పార్టీతో గెలిచినారు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచినటువంటి వీళ్ళు సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ మాకు వద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. సరే, వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీ నచ్చలే, నచ్చనప్పుడు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి కదా. మీరు ఎమ్మెల్యేగా గెలిచింది పార్టీ గుర్తుపైన, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన. మరి కారు గుర్తుకు రాజీనామా చేసినప్పుడు, గుర్తుకు రాజీనామా చేసినప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి. నీకు పార్టీ వద్దు, మరి ఎమ్మెల్యే పదవి ఎందుకు? కాబట్టి ఎమ్మెల్యే పదవి కూడా వీళ్ళు రాజీనామా చేయాలి. మా పార్టీలో గెలిచి పక్క పార్టీకి ఎట్లా పోతారని చెప్పి వీళ్ళు ఒక అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ వేసినారు. వేస్తే దీంట్లో కడియం శ్రీహరి సేఫ్ జోన్ లోనే ఉన్నాడు, తెల్లం వెంకట్రావు సేఫ్ జోన్ లోనే ఉన్నాడు, దానం నాగేందర్ మాత్రం డేంజర్ జోన్ లో ఇరుక్కుపోయింది. ఈ దానం నాగేందర్ ఈయన ఏం చేసి చేసినటువంటి తప్పేందంటే, ఎంపీ ఎన్నికలలో పోటీ చేసిండు. ఎంపీ ఎలక్షన్స్ లో ఈయన పోటీ చేసిండు. ఏది సికింద్రాబాద్ నుండి అనుకుంటా ఆయన పోటీ చేసిండు కిషన్ రెడ్డి పైన. పోటీ చేస్తే ఇక్కడ పెద్ద తప్పు కనబడ్డది దానం నాగేందర్ కథ. వాస్తవానికి అనర్హత వేటు పిటిషన్ వేసిండ్రు. వీళ్ళిద్దరు ఏమంటారు, లేదు సార్ మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పి వీళ్ళిద్దరు ఇప్పుడు అబద్ధం ఆడుతారు. వీళ్ళు అబద్ధం ఆడితే చెల్లుతుంది, ఎందుకంటే వీళ్ళు ఎక్కడ కూడా అఫీషియల్ గా కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసుకొని తిరిగినటువంటి దాఖలాలు మనం పెద్దగా చూడలే. కానీ ఈ పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీ కండువ వేసుకున్నాడు, ఈయన ఆల్రెడీ ఎంపీగా పోటీ చేసింది కదా, అక్కడ ఈయన పెద్ద తప్పు చేసినట్టే లెక్క. సరే, ఈ వ్యవహారం కాస్త పక్కన పెడితే దానం నాగేందర్ ఎందుకో బాగా మారిపోయిండు, చాలా చేంజ్ అయిపోయిండు దానం నాగేందర్. ఈరోజు నిన్న ఒక యూట్యూబ్ ఛానల్ ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూలో దానం నాగేందర్ మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత కొంత క్లారిటీలోకి వచ్చారు జనం కూడా, జనం కూడా క్లారిటీలోకి వచ్చారు.
దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ వంట పట్టలేదు. దానం నాగేందర్కి కాంగ్రెస్ పార్టీ కండువ ఉంటుంది కదా, కండువ దానం నాగేందర్కి సెట్ కాలేదు, సూట్ కాలేదు. కాంగ్రెస్ పార్టీ నీళ్లు దానం నాగేందర్కు పడలేదు. ఆయన ఆల్రెడీ ఆయన ఇంకా బీఆర్ఎస్ పార్టీ మనిషి లెక్కనే ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అనేటటువంటి భావనలోనే దానం నాగేందర్ ఉన్నాడు. ఎందుకంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ పార్టీలో పెద్ద మర్యాద లేదు, ఉన్న సీనియర్ లీడర్లకే కాంగ్రెస్లో మర్యాద లేదు, ఇంకా పార్టీ మారిన వాళ్ళకు ఉంటుందా? కాబట్టి దానం నాగేందర్ క్లారిటీలోకి వచ్చిండు. దానం నాగేందర్ మాట్లాడుతున్నటువంటి మాటలేదు తెలుసా? ఆయనే కేసీఆర్ గొప్ప ధీరుడు, వీరుడు, కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తే లేడు, భోలాశంకరుడు కేసీఆర్ అని చెప్పి దానం నాగేందర్ మాట్లాడే ప్రయత్నం చేస్తుండు. ఇప్పుడు Danam Nagender B R S party M L A కాదు, కాంగ్రెస్. ఒక్కసారి పార్టీ మారిండు అంటే అది పార్టీ మారిన వ్యక్తి వేరే పార్టీ వాడు అవుతాడు, ఇక మన పార్టీ వాడు కాదు కదా. ఒక్కసారి మన ఇంట్లోకి వెళ్ళి, మన ఊర్లోకి వెళ్ళి మనం సిటీకి వచ్చినామంటే ఆడు సిటీలు ఉంటారా, వాడు సిటీలోనే ఉంటారా అంటారు తప్ప, ఏ వీడు ఊరికే సిటీకి పోయిండు కదరా అని అన్నారు కదా మన ఊళ్ళే. ఇప్పుడు మా ఊళ్ళే నేను సిటీకి వచ్చి ఇప్పుడు ఐదారు సంవత్సరాలు అవుతుంది, మా ఊళ్ళో ఎప్పుడైనా ఇంటికి పోతే వాడు హైదరాబాద్లో ఉంటాడు అని అంటారు తప్ప మొన్ననే పోయిండు హైదరాబాద్ కానీ అయితే అన్నారు. సేమ్ ఇదే కథ. దానం నాగేందర్ పార్టీ కండు ఒక్కసారి ఇట్లా చేంజ్ చేసిందంటే కాంగ్రెస్ వాడు అన్నట్టే లెక్క, ఆయన బీఆర్ఎస్ పార్టీ వాడు అన్నట్టు లెక్క కాదు కదా. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఆయన ఎందుకో పొగుడుతా వస్తున్నాడు. దానం నాగేందర్ మాట్లాడే చాలా వీడియోలు ఉన్నాయి నా దగ్గర, జూమ్ పెట్టకు, కొన్ని కాపీరైట్ ఇష్యూస్ అవి ఉంటాయి. ఒకసారి ఇగో,
గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేము ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కది తోలు తీస్తా ఒక్కొక్కది
ఇది దానం నాగేందర్ అసెంబ్లీ టైంలో మాట్లాడిన మాటలు. అసెంబ్లీ టైంలో బీఆర్ఎస్ పార్టీలను మాట్లాడిండు. ఏ తోలు తీస్తా కొడుక మీ అమ్మ, ఏం మనుషులు రా, తమాషా చేస్తున్నారా, రోడ్ల మీద తిరగనియా ఏంద్రా మిమ్మల్ని అని చెప్పి కేటీఆర్ను తిట్టిండు, కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీలను పొట్టు పొట్టు. ఆ వీడియోను మీకు వినిపిస్తున్నా, ఆ ఆడియో వినిపిస్తున్నా చూడరు ఒకసారి మీరు.
చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
దానం నాగేందర్ స్పీకర్ సార్ ఆపిండు,
రాబోయేటువంటి రోజుల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి
విన్నారా? దానం నాగేందర్ ఏం చెప్పిరో విన్నారు కదా మీరు, అంతా స్టోరీ అంతా మొత్తం మీకు అర్థమైపోయింది కదా. ఒకసారి అప్పుడు దానం నాగేందర్ ఎట్లున్నాడు, ఇప్పుడు ఐదు నెలల కింద దానం నాగేందర్ మీరు విన్నారు కదా. ఇప్పుడు ఏ తోలు తీస్తా కొడక రార్రా బయటికి, మీ సంగతి చూస్తా రోడ్ల మీద తిరగని అన్నటువంటి దానం నాగేందరు ఇప్పుడు ప్రజెంట్ దానం నాగేందర్ పరిస్థితి ఏంటనేది మీకు ఒక్కసారి ఈ వీడియో వినిపించే ప్రయత్నం చేస్తా. దానం నాగేందర్ పశ్చాత్తాపం అంటారు కదా, పశ్చాత్తాపం అంటారా? మన తప్పు మనం తెలుసుకుంటే పశ్చాత్తాప పడ్డారా పాపం, పాపం ఆయన తప్పు ఆయన తెలుసుకున్నారా అంటారు కదా. ఇప్పుడు దానం నాగేందర్ కథ అదేగో.
కొంచెం ఆవేశపరంగా వచ్చింది కాబట్టి నేను ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఎన్నో సందర్భాల్లో చాలా గొడవలైనాయి.
అప్పుడు మేము అప్పుడు కూడా అధికారంలో లేం కదా, అధికారంలో చాలా సార్లు అయినాయి కానీ ఇది ఆవేశంగా వచ్చింది. దానికి సంబంధించి నేను పర్సనల్ గా కూడా నా యొక్క విచారం వ్యక్తం చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు, నేను ఇంత సీనియర్ నాయకుడు ఉండి కూడా అలా మాట్లాడడానికి నేనే విచారం వ్యక్తం చేయడం.
అండ్
నేను కేటీఆర్ కేటీఆర్ గారికి పర్సనల్ గా సారీ కూడా చెప్పడం జరిగింది.
విన్నారా?
అండ్
కేటీఆర్ని కలిసిండు ఈయన, కేటీఆర్ని కలిసిండు, పర్సనల్గా సారీ చెప్పిండు. కేసీఆర్ని కూడా కలిసి పర్సనల్గా సారీ చెప్పిండు. అక్కడ నోటి దూలు ఎందుకు, ఇక్కడ క్షమాపణ చెప్పుడు ఎందుకు? చాలా మారిపోయింది దానం నాగేందర్. అంటే దానం నాగేందర్ క్లారిటీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో ఉన్న దండిగే ఎవ్వడిలా పట్టించుకోడు, మన రూటు వేరే, మనం పోతే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మనకు వేరే ఆప్షన్ లేదు. దానం నాగేందర్ ఒక క్లారిటీలోకి వచ్చింది అనేది వినబడుతున్న చర్చ. ఇంకోటి, దానం నాగేందర్ ఏం చిన్న చిన్న కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కాదు కదా, ఖైరతాబాద్. ఖైరతాబాద్ అనేది సెక్రటేరియట్ దగ్గర చాలా చాలా మంచి కాన్స్టిట్యున్సీ, వాల్యుబుల్ కాన్స్టిట్యున్సీ ఖైరతాబాద్. మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి కొంత డెవలప్మెంట్స్ అంతా కూడా ఖైరతాబాద్ దగ్గర ఉంటుంది కదా, ట్యాంక్ బండ్కి సంబంధించినటువంటి వ్యవహారం కదా. ఇప్పుడు దానం నాగేందర్ ఫార్ములా ఈ రేస్ గురించి ఏం చెప్తారో కూడా ఇనూర్రి. ఫార్ములా ఈ రేసింగ్ అది కేటీఆర్ యాభై ఐదు కోట్ల స్కామ్ చేసింది ఇదంతా చెప్పారు కదా. దానం నాగేందర్ చెప్పేటటువంటి మాటలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అండి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎవరైనా మీరు రాసి పెట్టుకుని నేను చెప్తున్నా కదా, నేను టీఆర్టీవీ ఛానల్ నుండి వేరే ఛానల్ పోతేనే ప్లేట్ ఫిరాయిస్తా. ఎవరైనా అంతే, సాధారణంగా ఇక్కడున్న మాటలు వేరే దగ్గర పోయిన మాటలు చాలా డిఫరెంట్ కోణంలో ఉంటాయి. ఇప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు చిల్లర చిల్లర మాట్లాడుకుంటే ఏ ఓకేవే బోజికే తమాజేతో అని ఇట్లా మాట్లాడతాం. సిటీకి పోతే yes bro, yes hundred percent bro, we can do bro. ఇవి అంటే ఎట్లుంటుంది, స్లాంగ్ చేంజ్ అయిపోతుంది, బాడీ లాంగ్వేజ్ చేంజ్ అయిపోతుంది, అన్ని చేంజ్ అయిపోతాయి కదా. ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ కేటీఆర్ని పొగిడిందంటే ఓకే, కాంగ్రెస్లో ఉంటూ కూడా బీఆర్ఎస్ పార్టీని పొగుడుతున్నాడు అంటే రియాలిటీ నిజం చెప్తున్నాడు దానం నాగేందర్. నిజం దానం నాగేందర్ చెప్పింది నిజమే. మరి ఒకసారి మీరు వినుర్రు ఏం చెప్తున్నాడు. ఇగో
ఇప్పుడు ఫార్ములా ఈ అనేది హైదరాబాద్ కు రావడం అనేది హైదరాబాద్ ఒక బ్రాండ్ ని, ఇమేజ్ ని పెంచిందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు.
విన్నారా?
ఎందుకంటే ఫార్ములా వన్ తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లోనే అక్కడ గచ్చిబౌలిలో పెద్ద ఎత్తున మన భూస్వీకరణ చేయడం జరిగింది. అది ఫార్ములా ఈ వన్ కు ఇవ్వాలని దానికి కావాల్సినటువంటి టీం కూడా, అంతర్జాతీయ టీం కూడా రావడం జరిగింది. అప్పుడే ఫార్ములా వన్ వస్తుందని భావించాము. కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు రాలేకపోయినా ఇప్పుడు ఫార్ములా ఈ రావడం అనేది హైదరాబాద్ సిటీకి స్పెషల్లీ ఆ ఫార్ములా ఈ రేస్ మొత్తం మా నియోజకవర్గంలో నడిచింది, ఖైరతాబాద్ లోనే నడిచింది. అంటే హైదరాబాద్ ఇమేజ్ ని పెంచడానికి చాలా దోహదపడ్డది. అంతర్జాతీయ యొక్క దృష్టిని కేంద్రీకరించడంలో అది ప్రముఖమైనటువంటి పాత్ర పోషింది అని చెప్పడంలో
అయితే అందులో అవినీతి లేదు అనేది నిజమేనా కేటీఆర్ చెప్పేది?
ఇప్పుడు అవినీతి ఉందా లేదా అనేది మనము చెప్పలేము, ఎందుకంటే చెప్పలేము. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్ పరంగా నోటీసులు ఇచ్చారు, కానీ కేటీఆర్ గారు మాత్రం కేటగిరికల్ గా చెప్తున్నారు అవినీతి జరగలేదు, హైదరాబాద్ ఇమేజ్ పెంచడానికే ఇది ఎన్నో సంస్థలు పోటీ పడ్డా కూడా ఒక సందర్భంలో ఇది దుబాయ్ కు తీసుకెళ్లాలి అన్నప్పుడు కూడా నేను వచ్చామని చెప్పారు కాబట్టి, but end of the day ఇది హైదరాబాద్ కు రావడం సంతోషంగానే అది హైదరాబాద్ ఇమేజ్ ని పెంచిందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు.
విన్నారా దానం నాగేందర్ చెప్తున్న మాట?
అవినీతి విషయం.
ఇప్పుడు దానం నాగేందర్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, మొత్తం ఆ ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన మొత్తం కూడా నా కాన్స్టిట్యున్సీలోనే నడిచింది, అంటే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలోనే నడిచింది మొత్తం. నా కాన్స్టిట్యున్సీ అంటే నా కాన్స్టిట్యున్సీ మెరుగుపడ్డది, నా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి అయింది, ఫార్ములా ఈ రేసింగ్ వల్ల లాభపడ్డామని చెప్పి ఏకంగా ఆయనే చెప్తున్నాడు. ఎవరు? ఖైరతాబాద్ కారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్తున్న మాట. మరి దానం నాగేందర్కి తెలియదా నిజంగానే స్కామ్ జరిగితే యాభై ఐదు కోట్ల రూపాయలు కేటీ రామారావు ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి నిజంగానే ఆయన డబ్బులు కొడితే దానం నాగేందర్ గాయంత తెలియదా? ఆయన కాన్స్టిట్యున్సీయే కదా, ఆయన కాన్స్టిట్యున్సీలోనే కదా ఫార్ములా ఈ రేసింగ్ మొత్తం నడిచింది. మరి ఆ స్థానిక ఎమ్మెల్యేకి తెలుస్తుంది కదా. కానీ ఆయన పాజిటివ్గానే చెప్తున్నాడు. అయినా సరే రేవంత్ రెడ్డి ఏమో యాభై ఐదు కోట్ల రూపాయల స్కామ్ అని చెప్తున్నాడు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కాంగ్రెస్ పార్టీలు కేటీఆర్ అరెస్ట్ చేయాలి, కేటీఆర్ యాభై ఐదు కోట్లు పంపిండు పంపిండు అంటున్నారు. కానీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి మాత్రం నో, నాకు స్కామ్ గురించి తెలియదు, కానీ ఫార్ములా రేసింగ్ వల్ల లాభపడ్డది, అభివృద్ధి చెందింది అని మాత్రం చెప్తున్నాడు. ఇక్కడ గమ్మతి ముచ్చట అంటే దానం నాగేందర్ ఎందుకు ఇంత మారిపోయిండు అంటే, దానం నాగేందర్ ఈ మాటలు ఈ వ్యవహారం చూస్తుంటే ఈయన ఎందుకో కాంగ్రెస్ పార్టీ నుండి జంపు కాబోతున్నాడు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ సేమ్ గదే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళబోతున్నా అనేది వినబడుతున్న చర్చ. ఆల్రెడీ ఆయన పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ ఉన్నది. ఇప్పుడు కాకుండా ఇంకో రెండు సంవత్సరాలకు ఇంకో సంవత్సరానికో దానం నాగేందర్ని తీసి పడేస్తారు, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ పోటీ చేయాలి. గా పెంటంత ఎందుకు, ఇంకా తీసేసుడు గప్పుడు తీసేసుడు ఎందుకు, ఇప్పుడే నేను గదే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే లేదా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసుకుంటుంటే వాళ్ళు కూడా నన్ను ఏమనరు, నేను కూడా సేఫ్ జోన్లో ఉండొచ్చు, కొంత వాళ్ళకు అనుకూలంగా వీళ్ళకి అనుకూలంగా ఉంటే నన్ను పెద్ద ఇబ్బంది కూడా కాదు. సేఫ్ జోన్లో ఉండడానికి ఇప్పుడు ఎవరైనా కూడా ప్రమాదంలో ఉన్నారంటే నేను ఎట్లా బయటపడాలని అనుకుంటారు కదా. దానం నాగేందర్ వ్యవహారం కూడా అట్టే కనబడుతున్నది. సేఫ్ జోన్లో ఉండాలి నేను అంతే. ఆ సేఫ్ జోన్ కోసమే దానం నాగేందర్ పరితపిస్తున్నాడు. కాబట్టి దానం నాగేందర్ వ్యవహారం అంతా మనకు అర్థమైపోయింది. మాటలు చేంజ్ అయిపోయినాయి, బిహేవియర్ చేంజ్ అయిపోయింది, పెద్దగా చురుగ్గా పాలిటిక్స్లో కూడా పాల్గొంటలేడు. రేవంత్ రెడ్డిని ఎవరైనా తిడితే ఆ ఎమ్మెల్యేలు సాధారణంగా ముఖ్యమంత్రిని తిడితే విమర్శిస్తూ ఉంటారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళని. కానీ దానం నాగేందర్ ఎక్కడ కూడా ఇప్పుడు మాట్లాడతలేడు, బయటకు వస్తలేడు. ఏదైనా ప్రోగ్రామ్స్ అంటే ఉంటే కూడా దానం నాగేందర్ పెద్దగా పోతలేడట. దానం నాగేందర్ని పిలిచినా కూడా పోతలేడట. మొన్న ఏదో ఆ ఉత్సవాలు జరిగినాయి కదా, సెలబ్రేషన్స్, ప్రజా పాలన గురించి వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయిందని చెప్పి పాటలు పాడిపించారు కదా. అదే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉత్సవాలు పెడితే దానం నాగేందర్ పెద్దగా రెస్పాన్స్ చూపించలేదు, దానం నాగేందర్ ఉత్సాహంగా లేడు అనేది వినబడిన చర్చ. అంటే ఆయన కొంత కాంగ్రెస్ పైన వ్యతిరేకం. ఎందుకంటే వ్యతిరేకంగా ఎందుకున్నాడు అంటే పట్టించుకుంటలేరు.
మంత్రులనే పట్టించుకుంటలేరు, ఇంక ఎమ్మెల్యేలు పట్టించుకుంటారు వాళ్ళ తానా. కానీ దానం నాగేందర్ కూడా కొంత బాధపడుతున్నాడట, ఇబ్బంది పడుతున్నాడట. సో దానం నాగేందర్ కొంత డిక్లరేషన్లో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉంటే మనకు పెద్దగా ఇబ్బంది లేదు. ఆయన ఆయన బాధ ఏంటంటే కాంగ్రెస్లో ఉన్న బీఆర్ఎస్లో ఉన్నట్టే ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ లెక్కనే ఉందట. చాలా మంది ఎమ్మెల్యేలు చెప్తారు, ఏ ఏం ప్రభుత్వం అన్నా గదే ప్రతిపక్షంలో ఉన్న అయిపో అనిపించింది, ప్రతిపక్షానికి ప్రభుత్వానికి పెద్ద తేడా లేదు, ఆడ గదే వాల్యూ ఇత్తురు, గిదే ఇదే వాల్యూ ఇత్తురు, పెద్దగా ఏం లేదన్న దీంట్లో అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తురు. చాలా మంది ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మేయర్లు వాళ్ళందరూ చెప్తున్న ముచ్చట ఇదే. అసలు ఏమైందంటే గిట్లనే ఉంది, మేమేం చేస్తాం, మా వ్యవహారం ఎట్లుంది, ప్రభుత్వం ఉన్నా వేస్టే, ప్రభుత్వం అసలు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. మంత్రులు ఏదైనా మీటింగ్లు ఉంటే పిలవరట, ఎమ్మెల్యేలు మీటింగ్లు ఉంటే పిలవరట మంత్రులు, వాళ్ళే రిబ్బన్ కటింగ్లు చేసుకుంటారట, ఎమ్మెల్యే ఎటన్నా పోనీ ఇక గిట్లున్నది పర్ఫార్మెన్స్. కాబట్టి దానం నాగేందర్కి సంబంధించినటువంటి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా చెప్తుర్రు, సో మనం బీఆర్ఎస్లో ఉంటేనే బెటరు, మనకు కాంగ్రెస్ పెద్దగా సెట్ కాదు, మనకు ఇబ్బంది అయ్యేటట్టున్నది, అదే బీఆర్ఎస్ పార్టీలో కంటిన్యూ అయితేనే బాగుంటుందేమో అనేటటువంటి ఆలోచనతోటి దానం నాగేందర్ కూడా ఉన్నాడు, ఆయన ఆలోచిస్తున్నది వినబడుతున్న చర్చ. కాబట్టి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాపం ఆయన తలపట్టుకునేటటువంటి పరిస్థితి, పరేషాన్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి సార్. ఏమైతుందో రేవంత్ రెడ్డి సార్కి అర్థమైతలేదు. ఓవైపు రేవంత్ రెడ్డి సారే మంత్రుల పైన కంప్లైంట్ ఇస్తుండు, సార్ నన్ను దేక్తలేరు, పట్టించుకుంటలేరు, ఇబ్బంది అవుతుందని చెప్పి. కాబట్టి అంత అయోమయం ఉన్నది. రేవంత్ రెడ్డి సార్ కూడా ఈ పరిశాన్లో పడ్డాడు. ఇప్పుడు ఓన్లీ దానం నాగేందర్ కాదు, పార్టీ మారిన ఎమ్మెల్యే అందరూ మూకముడిగా రాజీనామాలు చేయడానికే రెడీగా ఉన్నారు, వాళ్ళు ఉండడానికి సిద్ధంగా లేరు. కాబట్టి పరేషాన్. ఇప్పుడు మంత్రులు కూడా ఏం చేసేటట్టు లేరు కదా. పుసుక్కున ఈ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే మంత్రులని రేవంత్ రెడ్డి మనం అడుగుదామంటే మంత్రులే రివర్స్ అటాక్ చేస్తారు రేవంత్ రెడ్డిని. ఏ నువ్వే తీసుకున్నావు వాళ్ళని, మేమేమైనా తీసుకోమని చెప్పినామా, పార్టీ మారిన వాళ్ళ అందరినీ కండువా కప్పినావు, తీసుకున్నావు, నీ వల్ల అసలు కాంగ్రెస్ వాడు ఇబ్బంది పడుతున్నాడు, నువ్వు చేసిన పెంటకు మేము ఏం చేయాలని చెప్పి మంత్రులే రివర్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే పరిస్థితి. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి ఆ దానం నాగేందర్ మాత్రం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోవడానికి రెడీగా ఉండనే చర్చ నడుస్తున్నది. సో దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతుంది అనేటటువంటి ఒక కోణాలు కూడా నడుస్తున్నాయి. ఆయన చాలా చేంజ్ అయిపోయిండు. మరి ఆ చేంజ్ మరి కాంగ్రెస్ మంచి కోసమా, బీఆర్ఎస్ మంచి కోసమా, తన మంచి కోసమా, లేకపోతే అటు ఇటు కాకుండా మధ్యలోనే ఉండాలి, మనం సేఫ్ జోన్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన, లేకపోతే కాంగ్రెస్కు దూరం అయ్యి మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీ. అయ్యే బోలా శంకర్ను చూపించలే కదా నేను, అది గుర్తు పెడతలేవు మరి నాకు చెప్పాలి కదా. కేసీఆర్ గురించి మాట్లాడింది బోలా శంకరుడు చెప్పిండు. నేను ఒక్కసారి మీకు చూపిస్తా వీడియో, అది ఉందా మన దగ్గర? ఫస్ట్ వీడియో అనుకుంటా అది. చెప్తా చెప్తా జర్ర టైర్ ఒక్క నిమిషం.
భావిస్తాను.
సో
కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ, ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ జీవితాంతం ఉంటాడు. రెండో విషయంలో కేసీఆర్ గారు నా దృష్టిలో ఆయన కూడా గొప్ప నాయకుడు, చాలా గొప్ప నాయకుడు. కాకపోతే ఏంటంటే వారికి ఆయన దగ్గర కొంతమంది వల్ల ఆయనకు చెడ్డ పేరు వచ్చింది తప్ప వ్యక్తిగతంగా ఆయన చాలా ఆగ్రహంగా మాట్లాడొచ్చు, కానీ ఆయన సున్నితమైనటువంటి మనసు.
మీలాంటి వాళ్ళు
నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారు బోలా శంకర్ లాంటి.
విన్నారు కదా, కేసీఆర్ గొప్ప నాయకుడు ఈరోజు. ఆ రోజు అసెంబ్లీలో తిట్టిండు, ఇప్పుడు గొప్ప నాయకుడు. అర్థమైపోయింది, క్లారిటీ వస్తున్నది మనకి. సో మొత్తానికి ఈయన బీఆర్ఎస్ పార్టీలోకి మళ్ళీ జంపు కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు అనేది వినబడుతున్న చర్చ. అంటే మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే నా దగ్గర లేవు, కొన్ని లీక్స్ అయితే వస్తున్నాయి. ఆయన మాట్లాడే వ్యవహారం, ఆయన బిహేవియర్, కొంత ఆయన చేంజ్ అయినటువంటి విధానం కొంత సోషల్ మీడియాలో అయితే ఒక రచ్చ నడుస్తున్నది. త్వరలో దానం నాగేందర్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. చూద్దాం ఏం జరగ.